Like and subscribe.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే meesho నుంచి ఒక మంచి ప్రోడక్ట్ అయితే లో ప్రైస్లో మంచి ప్రోడక్ట్ అయితే చూపిద్దామని తీసుకొచ్చేసానండి. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, hairextension. ఈ మధ్యకాలంలో అయితే చాలామంది యూజ్ చేస్తున్నారు. అకేషనల్లీ ఏదైనా ఫంక్షన్స్కి అవి అయ్యేటప్పుడు చాలామంది యూజ్ చేస్తున్నారు అనమాట. మనకి ఇంతకు ముందు ఏంటి అంటే ఆ సవరం అది పెట్టేవాళ్ళు కదా, ఇప్పుడు ఏంటంటే సింపుల్గా hairextension అనేది ఆ హెయిర్ లీవ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా అవుతుంది అనమాట. మనకి సవరం అనేది ఏంటి అంటే జడ కంపల్సరీ అల్లేసుకోవాలి. బట్ ఈ hairextension అనేది ఏంటి అంటే మనం లూజ్ హెయిర్ కూడా చక్కగా క్యారీ చేయొచ్చు. ఆ జుట్టు పలచగా ఉన్న వాళ్ళు కానీ లేదా హెయిర్ తక్కువగా ఉన్న వాళ్ళు కానీ చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ పెళ్లి కూతుర్లకే కాకుండా ఆ పెళ్ళికి వెళ్ళే వాళ్ళు కూడా అందరూ కూడా చక్కగా క్యారీ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది ఇంకా రెగ్యులర్ అయిపోయింది అనమాట, అందరూ యూజ్ చేస్తున్నారు. బయట అయితే మంచిగా దొరుకుతాయి, ఆన్లైన్లో తక్కువ, అదే ఆన్లైన్లో ప్రోడక్ట్స్ అంత బాగోవు అని అనుకుంటారు కదా. సో అట్లా డౌట్ పడకుండా ఒక మంచి ప్రోడక్ట్ అయితే నేను తీసుకున్నది ఆల్రెడీ బాగుంది, సో మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడైతే చూపిస్తానండి అది మీకు. సో ఇదిగోండి hairextension ఎంత బాగుంది కదా, లెంత్ కూడా చాలా వచ్చేసింది మనకి, ఇంత లెంత్ అయితే వచ్చేసింది. ఇది చక్కగా సింపుల్గా పెట్టేసుకోవచ్చు, ఇలా క్లిప్స్లా ఉంటుంది అనమాట ఇది మనకి. ఇదిగోండి ఇక్కడ జస్ట్ టిక్ టాక్ లాగా ఇట్లా పెట్టేసి ఇలా పెట్టేసేయడమే, జస్ట్ ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇది కూడా సేమ్ అంతే, ఇది ఆల్రెడీ తీసి ఉంది. ఇదిగోండి జస్ట్ ఇట్లా అంతే, మనకి టిక్ టాక్ ఇట్లా ఇట్లా జుట్టుకు పెట్టేసి జస్ట్ ఇట్లా పెట్టేయడమే. ఇది మనకి చాలా తక్కువ ప్రైస్ అండి. నేనైతే ఫైవ్ మంత్స్ అబౌవ్ అవుతుంది, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అయిపోతుంది meeshoలో తీసుకుని. నేను తీసుకునేటప్పుడైతే ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇప్పుడు ఇంకా తక్కువకు ఉంది, టూ హండ్రెడ్కి అలా వచ్చేస్తుంది. ఇప్పుడు చాలా తక్కువకు ఉంది ప్రైజు. అండ్ చాలామంది అనుకుంటారు కదా, చాలామందికి ఉన్న డౌటు, బయట తీసుకున్నవే బాగుంటాయి, ఇవి తక్కువ ప్రైస్ ఏం బాగోవు అని చెప్పేసి. నేను బయట అయితే ఒకటి తీసుకున్నానండి, దీనికంటే డబల్ ప్రైస్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఒకటి తీసుకున్నాను. అది కొన్ని డేస్కి ఒక టూ త్రీ టైమ్స్ వాడేటప్పటికి బాగా చిక్కులు చిక్కులుగా పడిపోయి అసలు ఇంకా అది ఎంత తీస్తున్నా కూడా రావడం లేదు, పక్కన పడేసాను అనమాట. తర్వాత ఇది ఆర్డర్ పెడితే ఆ టూ ఫిఫ్టీకే వచ్చింది నాకు. ఇంత మంచిది నిజంగా, ఇది చాలా సాఫ్ట్గా ఉంది. చిక్కులు అవి కూడా మనకి మనం వాడిన తర్వాత చిక్కులు అవి పడితే కూడా దువ్వేస్తే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, నీట్గా వచ్చేస్తుంది వెంటనే. అసలు దువ్వుతున్నా కూడా బాగా చిక్కులు పడకుండా నీట్గా వచ్చేస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది, హెయిర్ లీవ్ చేసుకోవడానికి బాగుంటుంది, అలాగే మనం చక్కగా జడ వేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ప్రాబ్లమ్ స్కిప్ చేసేసేయండి. అంటే పెట్టు ఒకసారి పెట్టు కూడా చూపిస్తాను, ఇది ఎలా ఉంటుంది, ఎలా పెట్టాలి, ఏంటి, పెట్టుకున్న తర్వాత మనం జడ వేస్తే ఎలా ఉంటుంది, ఎంత థిక్నెస్ వస్తుంది అనేది అయితే ఒకసారి చూపిస్తాను క్లియర్గా.
మనం దీన్ని చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి. మనకి ఇంకెవరైనా పెడితే ఇంకొంచెం సింపుల్గా ఉంటుంది. లేదు అంటే మనకి మనం కూడా చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. జుట్టు అంతా కూడా ఫస్ట్ చిక్కులు లేకుండా నీట్గా ఇలా దువ్వేసుకొని ఒక హాఫ్ హెయిర్ అయితే ఫ్రంట్ పార్ట్ హెయిర్ అంతా కూడా ఇట్లా తీసేసేయాలన్నమాట. తీసేసి ఒక క్లిప్ కదలకుండా పెట్టేసి ఇలా hairextension చెక్ చేసుకుంటే ఎక్కడ వరకు వస్తున్నాయి, ఫోర్ క్లిప్స్ సరిపోయలేదు అనేసి చూసి చెక్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ నాకు ఈ టిక్ టాక్స్లో ఉండే క్లిప్స్ హెయిర్ ఎక్స్టెన్షన్కి నాకు ఫైవ్ క్లిప్స్ వచ్చాయండి. మీరు వీడియోలో చూస్తే మీకు ఫోరే కనిపిస్తున్నాయి కదా, ఫైవ్ క్లిప్స్ వచ్చాయి. నా హెయిర్కి ఒకటి ఎక్స్ట్రా అవుతుందని చెప్పేసి నేను తీసేసాను అనమాట. మీ హెయిర్ని బట్టి మీరు ఉంచేసుకోవచ్చు. ఉంచుకుంటే ఇంకొంచెం థిక్గా ఉంటుందన్నమాట. బట్ నా హెయిర్కి ఫోర్ సరిపోతున్నాయి అని చెప్పేసి తీసేసాను. మనం కావాలనుకుంటే అలా కట్ చేసి కూడా తీసుకోవచ్చు అన్నమాట. నీట్గా మనం కనిపించకుండా పెట్టుకోవాలి కాబట్టి నాకైతే ఇట్లా సరిపోయింది. ఇప్పుడు చూసారా, ఫోర్ కరెక్ట్గా అక్కడ వరకు వచ్చాయి. ఇంకోటి ఎక్స్ట్రా ఉంటే ఫైవ్ అది ఎక్స్ట్రా అవుతుందని తీసేసాను నేను. చూసారు అసలు ఒరిజినల్ హెయిర్కి ఆ hairextension హెయిర్కి అస్సలు అంత డిఫరెన్స్ ఏం లేదన్నమాట. మనకి ఫంక్షన్కి అట్లా పెళ్లి కూతుర్లకి అట్లా పెట్టేటప్పుడు ఏంటంటే మనకి బ్యూటీషియన్స్ వాళ్ళు హెయిర్ స్టైల్ చేస్తారు కాబట్టి వాళ్ళు స్ట్రైట్నింగ్ చేయడం లేదా కర్ల్స్ అవి చేయడం, హెయిర్ స్టైల్స్ చేస్తారు కాబట్టి మొత్తం ఈక్వల్గా కలిసిపోతుంది అనమాట. మనకి ఇలా కొంచెం లైట్ డిఫరెన్స్ తెలుస్తుంది. మనం ఇంట్లో కూడా స్ట్రైట్నింగ్ కానీ కర్ల్స్ అవి చేసుకున్న ప్రాబ్లం లేదు. లేదు అనుకుంటే జడ అల్లేసుకుంటే మాత్రం ఇంకా మొత్తం కంప్లీట్గా కలిసిపోతుంది అనమాట. అస్సలు తెలీదు. జడ అల్లేసుకుంటే తిక్కుగా మనకి నీట్గా వస్తుంది. నేను మీకు జస్ట్ చూపించడం కోసం అయితే ఇలా అల్లి చూపిస్తున్నానండి. మీరేమైనా డిఫరెంట్ హెయిర్ స్టైల్ చేసుకుంటే చేసుకోవచ్చు. జడ అయితే చూసారా ఎంత తిక్కుగా వచ్చేసిందో. అస్సలు hairextension పెట్టినట్టయితే అస్సలు కనిపించదు అనమాట. ఆ రబ్బర్ బ్యాండ్ పెట్టాం కదా, కింద హెయిర్ అంతా hairextension హెయిర్ అనమాట. బట్ అందులో మొత్తం కంప్లీట్గా కలిసిపోయింది ఒరిజినల్ హెయిర్లో. ఆ జడ ఎంత తిక్కుగా వచ్చిందో చూసారా. అంటే హెయిర్ పలచగా ఉంది అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఇలా hairextension పెట్టి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇట్లా జడ వేసేసుకుంటే బాగుంటుంది.
సో చూసారు కదండి, పెట్టడం కూడా చాలా సింపుల్. ఎవరికైనా మనం పెట్టొచ్చు సింపుల్గా. అలాగే మనకు మనం కూడా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఒక హెయిర్ అయితే సగం హెయిర్ హాఫ్ హెయిర్ తీసేసి పైకి పెట్టేసుకొని ఈ క్లిప్స్ చక్కగా సింపుల్గా మనం టిక్ టాక్స్ ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే పెట్టేసుకొని ఆ పైన ఉన్న హెయిర్ మళ్ళీ వదిలేసుకొని మనం లీవ్ చేసుకున్నా పర్వాలేదు లేదా అల్లుకున్నా పర్వాలేదండి. సింపుల్గా అయితే జడ వేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత థిక్గా వచ్చిందో జడ అనేది. అండ్ నిజంగా ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. నిజంగా చాలా సాఫ్ట్గా ఉంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, దీనికంటే డబల్ ప్రైస్ పెట్టి బయట తీసుకున్న ప్రోడక్టే తొందరగా పోయింది. అదైతే మొత్తం చిక్కులు అయిపోయి అసలు ఇంకా పనికి రాలేదనమాట. ఇది మాత్రం ఆ సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నా ఎక్కడ చెక్కు చెదరలేదు. ఎంత చిక్కు తీస్తున్నా కూడా ఇలాగే ఉంది. ఒక్కసారి తీసుకుంటే మనకి ఇయర్స్ వచ్చేస్తుంది. నిజంగా అసలు పాడే ఛాన్స్ అయితే లేదు. మనం దీన్ని వాషబుల్ కూడా చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు. వాషబుల్ ఇది వాష్ చేసుకోవచ్చు నీట్గా చక్కగా.
ఇప్పుడైతే అందరు పెళ్లి కూతుర్లే కాదండి, ఫంక్షన్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా, అంటే ప్రతి ఒక్కరు కూడా హెయిర్ పలచగా ఉన్నా కానీ హెయిర్ చిన్నగా ఉన్నా కానీ చాలామంది అయితే యూజ్ చేస్తున్నారు. మనం డైలీ ఎలాగూ యూజ్ చేయం కాబట్టి, ఏదో అకేషనల్లీ యూజ్ చేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. నిజంగా చాలా చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. నేను ఇన్ని మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, ఏదైనా అకేషనల్లీ యూజ్ చేస్తున్నా అది చెప్తున్నాను కదా. నేను బయట తీసుకున్న ప్రోడక్ట్ జస్ట్ ఒక టూ త్రీ టైమ్స్కే అసలు పాడైపోయి ఇంకా పడేసాను అనమాట. అది అంత చిరాకు అయిపోయింది, మొత్తం చిక్కులు చిక్కులు, అది తీస్తుంటే కూడా రావట్లేదు. ఇదేమో సేమ్ అలాగే సాఫ్ట్గా ఉంది, అసలు పాడవలేదు, నీట్గా ఉంది అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. చాలా చాలా బాగుంది. చిక్కులు అవి కూడా ఎక్కువ పడట్లేదు, సింపుల్గా వచ్చేస్తుంది. నిజంగా ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది కదా. అండ్ తిక్కు కూడా బాగుంది, హెయిర్ ఎక్కువ తిక్కుగానే ఉంది, లెంత్ కూడా చక్కగా బాగుంది. నాకైతే నిజంగా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదే మనకి బయట ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ చెప్తున్నారు బయట తీసుకుంటే. ఇంత చిన్న చిన్నవి బయట అంత చెప్తున్నారు. టూ ఫిఫ్టీకి అయితే నిజంగా అప్పుడు టూ ఫిఫ్టీకైనా బాగానే ఉంది, బట్ ఇప్పుడు ఇంకా తక్కువకి వస్తున్నాయి. మీకు ప్రోడక్ట్ లింక్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తాను. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్క చిన్న లైక్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో చూసారని ఒక అంటే ఎక్కువ మంది చూసారు, ఎక్కువ మంది లైక్ చేశారని ఇంట్రెస్ట్ ఉండి ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ అయితే చేయాలనిపిస్తుందండి. సో దానికోసం అయితే వీడియో ఒక్క లైక్ చేసేసేయండి. అండ్ ప్రోడక్ట్ లింక్ కావాలనుకుంటే కనుక కామెంట్ చేసేసేయండి, సెండ్ చేస్తాను. సో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మీకైతే రీజనబుల్ ప్రైజే కదా, టూ ఫిఫ్టీకి అయితే నిజంగా రీజనబులే. ఇప్పుడైతే ఇంకా టూ హండ్రెడ్కి వచ్చేస్తుంది కదా, సో బాగుంది నిజంగా అయితే, నాకైతే చాలా చాలా నచ్చింది. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేసేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వలన ఏమవుతుంది అంటే నేను ఏ కొత్త వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ ఏవైనా తీసుకునేటప్పుడు కానీ, లేదా మన ఛానల్లో స్కిన్ కేర్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, సో అవన్నీ మిస్ అవ్వకుండా ఉంటారు. సో అలాగే మీకు ఎలా ఉంది ప్రోడక్ట్, ఎలా ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అని కామెంట్ చేసేసేయండి. అండ్ అలాగే ప్రోడక్ట్ కావాల్సిన వాళ్ళు కూడా కామెంట్ చేస్తే నేను లింక్ అయితే సెండ్ చేస్తానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.